నేను మీ తుమ్మ అప్పలరాజు ద్వారా. మన విశాఖపట్నంలో జిల్లా పరిషత్ మీటింగ్లో అరకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కనీసం శంకుస్థాపనలకి కూడా మమ్మల్ని పిలట్లేదు, మాకు తెలియపరచకుండా అధికారులు శంకుస్థాపన చేస్తున్నారని చెప్పేసి జిల్లా పరిషత్లో గలమెత్తారు. ఎవరిపైన? అధికారులపైన. మరి మీ నియోజకవర్గం ప్రజలు, అలాగే వైసీపీని వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇదే విధంగా గలమెత్తితే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు ప్రభుత్వం ఇచ్చిన జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వం ఇచ్చిన అలవెన్స్లు కానీ ప్రభుత్వం నుండి వస్తున్న అన్ని బెనిఫిట్స్ కూడా మీరు పొందుతూ ఈరోజు మీ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఓటు వేసి మిమ్మల్ని గెలిపించారో ఆ నియోజకవర్గ ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి ఆ సమస్యలు మీరు గలమెత్తలేనప్పుడు మీరు అధికారులు ప్రశ్నించే హక్కు మీకు లేదని మేము భావిస్తున్నాం. మీకు ఒక విషయం చెప్పాలి, ఏదైతే మీ శిలాఫలకంలో ఆ పేరు ఉందో లేదో మీరు చూడండి. మీ శిలాఫలకంలో స్థానిక ఎమ్మెల్యే పేరు కానీ ప్రజాప్రతినిధులతో ఎవరైతే గెలిచారో ఆ పేర్లు లేనప్పుడు మీరు ప్రశ్నించాలి. మమ్మల్ని అధికారులు పిలట్లేదని చెప్పేసి ఒకరు పిలిచిన దానికే మీరు అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు. మీరు అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు కాబట్టి మేము పిలిచినా రారేమో అని చెప్పేసి ఉద్దేశంతో ఆ మాత్రం అధికారులు అనుకోవచ్చు కదా, అధికారులు ఆ విధంగా పిల్లలేదు అనుకోవచ్చు కదా. ఒకళ్ళు అధికారులు మిమ్మల్ని పిలిచి కూడా పిల్లలేదని మీరు అక్కడ చెప్పొచ్చు కదా. కాబట్టి ఇప్పటికే మేము చెప్తుంది ఏంటంటే, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీలోకి వెళ్ళి గ్యారంటీ ప్రజల సమస్యలు తెలియపరచండి. ఇంకో విషయం చెప్పాలి, మీకు గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చెయ్యట్లేదు. ఎందుకంటే ఇటు పాడేరు అవనియండి, ఇటు అరకు అవనియండి, ఈ రెండు నియోజకవర్గంలో కూడా ప్రభుత్వం నుండి వచ్చే ప్రతిదీ కూడా ఇది ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను భావించలేదు. పవన్ కళ్యాణ్ గారే అనంతగిరి పర్యటన చేసేటప్పుడే క్లియర్గా అన్నారు, ఈ నియోజకవర్గం ప్రజల్లో ఓటు వేసారా ఓటు వేయలే నేను చూడలేదు, ప్రజల అభివృద్ధి నాకు కావాలి, ప్రజల అభివృద్ధి కోసం నేను ఎంత దూరం వెళ్తాను, నేను ఏమాత్రం పార్టీలో అతీతంగా నా పని నేను చేసుకుని వెళ్తానని ఒక అధికార పార్టీ నాయకులు వచ్చి చెప్పారు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఓటు వేసి గెలిపించేటప్పుడు ఆ ప్రజల కోసం అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడండి. అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడేటప్పుడే మీరు ఎవరినైనా ప్రశ్నించే హక్కు మీకు ఉంటుందని చెప్పేసి నేను జనసేన నాయకుడిగా తుమ్మ అప్పలరాజు ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఏదైనా ఒకసారి మాట్లాడేటప్పుడు మనం ఏం తప్పు చేస్తామో అది తెలుసుకొని అది తప్పో రైటో ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. అధికారుల మీద కస్సుబుస్సు అని కూడా గత ప్రభుత్వం కాదు ఇది, అధికారుల పైన కస్సుబుస్సు ఆడడం ఇది సక్రంగా నడుస్తున్న ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో అధికారులకు ఒక గౌరవం ఉంది, అధికారులకు ఒక విలువ ఉంది. కాబట్టి అధికారులపై మాట్లాడే ముందు మీరు ఏం తప్పు చేశారో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మీ తుమ్మ అప్పలరాజు ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.